ఇప్పుడు వైసీపీ నాయకులు విజయవాడ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు జైల్లో. సో ఆ పార్టీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం తప్పేం లేదు, పరామర్శించవచ్చు. అయితే బయటకు వచ్చి ఆయన మాట్లాడుతూ అనేకమైనటువంటి అబద్ధాలు, అసత్యాలు, గతంలో జరిగిన దానికి వక్ర భాషలు చెప్తూ మాట్లాడటమే ఇబ్బందికరం. ఇప్పుడు వారు ఏమంటున్నారంటే, వారి ప్రెస్ మీట్ లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడున టీడీపీ నాయకులు పట్టాభి వీళ్ళందరూ రెండు మూడు వందల మంది వైసీపీ పార్టీ కార్యాలయంపై దాడికి వచ్చారు. ఆ దాటిని ఆ దాడిని వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు అంటున్నారు. ఇది ఎందుకు సార్ ఇంత అబద్ధాలు చెప్తారు? డిజిటల్ డిజిటల్ మీడియా యుగంలో అన్ని యూట్యూబ్లు అన్ని ఉంటే ఈ అబద్ధాల? సాక్షి పేపర్, మీ సాక్షి పేపర్దే చూపిస్తాను. ఆ రోజు ఇరవై ఒకటో తారీఖు మీ పతాక శీర్షికలో మీ పేపర్లో వేశారు. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై మూడున మీ పేపర్లోనే వేశారు. గన్నవరం రణరంగం అన్న శీర్షికలో సాక్షి పేపర్లోనే ఏమి రాశారు ఆ రోజు? టీడీపీ నేతల వైఖరికి నిరసనగా టీడీపీ పార్టీ కార్యాలయం వద్ద నిరసన తెలియజేయడానికి వెళ్లిన వంశీ అభిమానులు, అనుచరులు. దీంతో అక్కడ ఆత్మరక్షణకి జరిగినటువంటి ఘర్షణ, ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
అవును.
ఎవరు ఎవరు పార్టీ కార్యాలయంకి వెళ్ళారని మీ పేపర్లో రాశారు కదా,
అవును.
వైసీ వంశీ అభిమానులు. అలాగే ఇక్కడ ఫోటో కూడా వేశారు, వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎవరు వచ్చారు వైసీపీ పార్టీ కార్యాలయానికి? ఎవరు రాలేదు కదా. వచ్చింటే మీరు చూపించండి వీడియో. టీడీపీ కార్యాలయం దగ్ధం చేయటం, కార్లని దగ్ధం చేయటం, అగ్నికి ఆహుతి చేయటం, ఆ వీడియోలు ఉన్నాయి.
ఉమ్.
దమ్ముంటే మీ వీడియో చూపించండి.
ఉమ్.
అసలు మీ పేపర్లో రాశారు కదా, వైసీపీ పార్టీ కార్యాలయం మీద దాడి లేదు అసలు.
ఉమ్. అవును.
టీడీపీ కార్యాలయం మీదకు వచ్చింది వైసీపీ వంశీ అభిమానులను రాసుకున్నారు. మీ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు కత్తులు కటార్లు ఎన్ని పట్టుకుని వచ్చారు. ఎందుకు సార్ రెండేళ్ల క్రితం జరిగిందే మీకు మర్చిపోయారా? లేకపోతే మీ దస్తా పేపర్ పట్టుకున్నారు, దస్తా పేపర్లో రాసించిన స్క్రిప్ట్ తప్పుగా రాశారా? ఎందుకు ఈ అబద్ధాలు మాట్లాడతారు, అసత్యాలు ఎందుకు ఇప్పుడు పరామర్శించారు? ఎందుకు ఈ ఎంతసేపు దాడులు చేసే టీడీపీ కార్యాలయం మీద దాడి జరగలేదండి? జరిగింది కదా.
అవును. అవును.
దానికి ప్రధానమైన నిందితుడు డెబ్బై ఏ సెవెంటీ వన్ గా వంశీ గారు ఉన్నారు కదా, ఆయన పరామర్శించడానికి వెళ్ళారు.
ఉమ్. ఉమ్.
ఓకే, ఇలా నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళని పరామర్శించే పనిలో ఉన్నారు ఈయన. ఎందుకు వాళ్ళందరినీ వెనకేసుకొస్తారు? ఇప్పుడు దళితులు దళితులు చంపేసి కాకినాడలో సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేశారు మీ ఎమ్మెల్సీ అనంతబాబు.
అవును.
ఎప్పుడన్నా సరే అనంతబాబు నువ్వు చేసిన తప్పు అన్నారు సార్ మీరు ఎప్పుడన్నా? వైసీపీ పార్టీ, ఆ పార్టీ నాయకులు, అధినేత హింసను ప్రోత్సహించే మనుషులుగా తయారైపోయారు.
ఉమ్. ఉమ్.
టీడీపీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేస్తే నా అభిమానులు, నా ఫ్యాన్స్ చేశారు అని చెప్పి సమర్థించుకుంటే నాయకత్వం.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే మంత్రి పదవి ఇచ్చి సత్కరించినటువంటి నాయకత్వం.
ఉమ్.
ఈవీఎంలు పాల్గొడితే ఆ నాయకుడిని పిన్నెల్ని సంబంధించిన నాయకత్వం. ఏంటి పార్టీకి నాయకుడికి ఉన్నటువంటి భావదారిద్ర్యం నాకు అర్థం కాదు.
ఉమ్.
ఒక క్రైమ్ చేసే వాళ్ళందరినీ ప్రోత్సహించి అనంతబాబు లాంటి పక్కన పెట్టుకుని ఈ శుద్ధపోస చాలా మంచి వాడు అని చెప్పి ఈ రోజుకి మాట్లాడే నాయకత్వం ఏంటని అడుగుతున్నాను.